బస్సులు ఏవే పల్లెలకు కావాల్సినవి, టెన్నిస్ కోర్టు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈ పత్రికేయ సమావేశంలో పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు సోదరులు ఎంఎస్ రాజు గారికి, అలాగే మాజీ శాసనమండలి సభ్యులు తిప్పేస్వామి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు మడకశిర నియోజకవర్గంలో నా డిపార్ట్మెంట్ అలాగే నా శాఖాపరమైన క్రీడలకు సంబంధించి గత ప్రభుత్వాల్లో చేయలేని పనిని చేసి చూపించి ఈరోజు ఇండోర్ స్టేడియం ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఆర్టీసీకి సంబంధించి కొత్త ఆర్టీసీ బస్సులు, అలాగే డిపోను కూడా ప్రక్షాళన చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీని మరొక్కసారి గాడిలో పెట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈ పర్యటనలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభించడానికి ఇక్కడ రావడం జరిగింది. సోదరులారా, అందరూ మీరు ఒకటి గమనించాలా, గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. కేవలం సంక్షేమం అని చెప్పి సంక్షేమం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆ ముఖ్యమంత్రి ఉంటే, ఈరోజు గడిచిన 10 నెలల్లోనే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పునర్జీవం పోసి అన్ని డిపార్ట్మెంట్లను మరొక్కసారి గాడిపైకి తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి దక్కుతుంది. మీరందరూ గమనించాలా, ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించామని 2.5 లక్ష ఉద్యోగాలు గ్రామసీమల్లో ఏర్పాటు చేసి కేవలం 5,000 10,000 రూపాయలు జీతాలు ఇచ్చి ysrcp party ఏజెంట్లుగా ఊడిగం చేయించుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు 16,500 డిఎస్సి పోస్టును రేపు నెలలో ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఎగ్జామ్ పెట్టడం జరుగుతూ ఉంది. మనం చిత్తశుద్ధిగా ఒకటి ఆలోచిస్తే ఉన్న 175 నియోజకవర్గాల్లో ఈ 16,500 పోస్టులు ఏమంటారు డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 150 నుంచి 160 పోస్టులు వస్తాయంటే ఎంత నిరుద్యోగుల పైన ఆయనకున్న ప్రేమ, చిత్తశుద్ధి ఏదో ఒకసారి అర్థమవుతుంది. అలాగే మొన్న గత ప్రభుత్వంలో నిలిచిపోయిన పోలీసు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రిక్రూట్మెంట్ చిత్తశుద్ధిగా చేసి అక్కడ కూడా నియామకాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా Chandrababu Naidu గారు ఒకటే చెప్తారు, ఏదైనా చేస్తే చిత్తశుద్ధిగా చేయాలా, మనల్ని నమ్మిన ప్రజల కోసం నాలుగోసారి అవకాశం ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ పార్టీలలో కూటమి ప్రభుత్వానికి దక్కింది. ఎందుకంటే ఇన్ని ఓట్లు ఇన్ని సీట్లు ఇంకా రాబోయే కాలంలో వస్తాయో రావో కానీ మనం చూడలేము. ఎందుకంటే అంత మెజార్టీతో గెలిపిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారు రోజుకు 18 గంటలు పనిచేస్తున్నారు. మీరందరూ గమనిస్తున్నారు. రేపు 2వ తారీఖున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరొక్కసారి అమరావతికి వచ్చి ఎక్కడైతే అవహేళన చేశారో, అమరావతి లేదు భ్రమరావతి అని చెప్పిన నాయకులు ప్రతి ఒక్కరికి చెంపపెట్టుగా మరొక్కసారి సుమారు 50,000 కోట్ల రూపాయలతో అమరావతి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే పోలవరం విషయానికి వస్తే ఏబిసిడీలు రాని మంత్రులందరికీ ఆ రోజు ఇరిగేషన్ శాఖను కట్టబెట్టి 5 సంవత్సరాలు పోలవరాన్ని అబాసుపాలు చేసింది జగన్మోహన్ రెడ్డి. అయితే ఈరోజు కేంద్ర నిధులు తీసుకొని వచ్చి మరొకసారి అమరావతి అలాగే పోలవరాన్ని కూడా గాడిన పెట్టిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికే దక్కింది. ఎక్కడ చూసినా కూడా ఈరోజు ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది, ముఖ్యంగా యువతలో ఒక భరోసా కలిగింది. అందరూ గమనిస్తున్నారు, వైజాగ్ చుట్టుపక్కల అనకాపల్లి జిల్లాలో అయితే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి, ఎస్సీజెడ్లు వస్తున్నాయి. కడపలో కొప్పర్తి ఎస్సీజెడ్కు 2,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే కర్నూలు జిల్లాలో ఓర్వకల్లుకు 2,000 కోట్ల రూపాయలు కేంద్ర నిధులు తీసుకొని రావడం జరిగింది. చెప్పుకుంటూ పోతే కేవలం సంక్షేమం ఇస్తే ప్రజలు బాగుండరు. సంక్షేమం అభివృద్ధి రెండో ఒక జోడుగుర్రాలు లాంటివి, తప్పకుండా రెండు చేసి చూపిస్తామని చెప్పి ఈరోజు చేసి చూపిస్తున్న ప్రభుత్వం మాదని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనం రాయలసీమ ప్రాంతంలో పుట్టాం, మీరంతా రాయలసీమ బిడ్డలు. ఒకసారి గమనించాల ఎంత కరువు కాటకాలతో ఉన్నాం రాయలసీమలో. గత 5 సంవత్సరాల్లో రాయలసీమ గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఒకటే చెప్తున్నారు, గోదావరి నీళ్లతో రాయలసీమను తడుపుతానని చెప్పారు. తప్పకుండా గోదావరి నీళ్లు తీసుకొని వచ్చేదానికి ఈరోజు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద సుమారు 1,00,000 కోట్ల రూపాయలు వ్యయమైనా కూడా బనకచర్లకు ఏదైతే గోదావరి నీళ్లు బనకచర్లకు తీసుకొని వచ్చేదానికి హంద్రీనీవా అయితేనేం, పెన్న అయితేనేం, గాలేరు నగరి ఇలాంటి అన్ని కెనాలను అనుసంధానం చేసి రాయలసీమ ప్రజలకు ఇస్తానని చెప్పి Chandrababu Naidu గారు చెప్తున్నారంటే ఒకసారి మనందరం గమనించాలి. ఇంకొకటి, ఈరోజు అనంతపురం గడ్డపైన ఉన్న ఉమ్మడి జిల్లాలో మనం Chandrababu Naidu గారు ఒకటే చెప్తారు, ఆ రోజు నేను తీసుకున్న ఏదైతే నిర్ణయాలు ఈ రోజు అనంతపూర్ జిల్లాలో ఒక వరంగా మారాయి. ఆ పొలం తీసుకొని రావడంతో వెనుకబడిన అనంతపూర్ జిల్లా ఈ రోజు హార్టికల్చర్లో నెంబర్ 1 స్థానానికి వచ్చింది. ఈ రోజు అనంతపూర్లో పండిస్తున్న హార్టికల్చర్ పంటలు ఏవైతే ఉన్నాయో అవి ఢిల్లీ వరకు కాదు, ప్రపంచ దేశాలకు రైళ్లలో పోతున్నాయంటే అది.